అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా టైలర్స్ ఏమన్నా ఖాళీగా ఉంటారని అనుకుంటారో ఏమో మరి తెలియదు, కానీ తెస్తారు. కాదు కూడదు, ఇప్పుడే కావాలక్క, అక్కడికి వెళ్తున్నాం ఇక్కడికి వెళ్తున్నాం అని ఇంకా బంగపోతూ ఉంటారు. ఇంకా నాకైతే అసలు ఇలాంటి వాళ్ళే వస్తూ ఉంటారండి. ఇంకా ఒక కస్టమర్ అయితే 4 టాపులు తెచ్చిందండి. ఇంకా రెడీమేడ్ మీషోలో ఏమైనా బుక్ చేసుకున్నారో మళ్ళీ రెడీమేడ్ బయట తెచ్చుకున్నారో తెలియదు, కానీ ఇంకా మొత్తము కుట్ల మీద కుట్లు అయితే వేసి ఇవ్వమన్నారు. అలాగే ఇక్కడ చూడండి, కింది వైపు వచ్చేసి ఫోల్డింగ్ చేయకోకుండా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయకుండా అయితే అలానే వచ్చాయండి. ఇంకా కింది వైపు గుని ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసి ఇంకా మొత్తము కుట్లు అయితే వేయక అని ఇంకా అయితే ఇచ్చిపోయిందండి. మొత్తం 4 టాపులు అయితే ఇచ్చింది చూడండి. 4 టాపులు 4 కలర్స్ అయితే ఉన్నాయండి. 3 టాపులు వచ్చేసి సేమ్ కలర్స్ అయితే వేరండి. చూడండి, ఇది వచ్చేసి మెరూన్ రెడ్, ఒకటి వచ్చేసి బ్లాక్ కలర్, ఒకటి వచ్చేసి మ్యాగీ బ్లూ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.